బకింగ్హామ్ కెనాల్ పై బ్రిడ్జి ఏర్పాటుకు ప్రయత్నిస్తాం. ప్రజల మద్దతుతోనే ఈ స్థాయికి వచ్చాం. కలిసికట్టుగా ముందుకు సాగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా విజయం సాధిద్దాం. పెద్దపట్టపుపాలెంలో జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు తప్పకుండా అమలు చేస్తామని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆదివారం ఉలవపాడు మండలం చాకిచర్ల పెద్ద పట్టపుపాలెంలో శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణోత్సవంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుతో కలిసి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆలయంలో ఎంపీ వేమిరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేదికపై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గ్రామస్తుల నుంచి అర్జీలు స్వీకరించారు. వారి సమస్యలు తెలుసుకున్నారు. గ్రామస్తులను ఉద్దేశించి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. గతేడాది ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ గ్రామానికి వచ్చామని, గెలిచిన తర్వాత శ్రీరామనవమి వేడుకలకు మళ్లీ వస్తానని హామీ ఇచ్చినట్లుగా చెప్పారు. ఇచ్చిన మాట మేరకు శ్రీరామనవమి వేడుకలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. పెద్దపట్టపుపాలెం గ్రామస్తులు ఎన్నికల్లో తమకు ఎంతో మద్దతు ఇచ్చారని ఎంపీ వేమిరెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో గ్రామస్తులు కొన్ని సమస్యలు తమ దృష్టికి తీసుకొచ్చారని, బకింగ్హామ్ కెనాల్పై బ్రిడ్జ్ లేకపోవడంతో సముద్రంలో వేటకు వెళ్లేందుకు ఇబ్బందులు పడుతున్నామంటూ నాడు వెల్లడించారని, అలాగే చెరువు పూడికతీత, కాలువల పనులు చేపట్టాలని విజ్ఞప్తి చేశారన్నారు. గ్రామస్తుల సమస్యలను తప్పకుండా పరిష్కరించేలా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుతో కలిసి కృషి చేస్తామని పేర్కొన్నారు. వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ట్రైసైకిళ్ల పంపిణీ నిరంతర ప్రక్రియ అని, నియోజకవర్గంలో ఇంకా ఎవరికైనా ట్రైసైకిళ్లు అందకపోతే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తున్నారని చెప్పారు. అనేక అభివృద్ధి పనులు చేపడుతూ సుపరిపాలన అందిస్తున్నారన్నారు. నాయకులు, కార్యకర్తలు తమ మధ్య ఉండే చిన్న చిన్న సమస్యలను పరిష్కరించుకుని కలిసికట్టుగా ముందుకు సాగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా విజయం మనదేనని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ పెద్దపట్టపుపాలెం గ్రామ గత ఎన్నికల్లో ఎంపీకి తనకు దాదాపు వెయ్యి ఓట్ల మెజారిటీ ఇచ్చారని, అందుకు గ్రామస్తులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఎంపీ వేమిరెడ్డి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేర్చుకునేందుకు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తామని పేర్కొన్నారు. నూట యాభై మంది దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి ఆదుకున్నారని గుర్తు చేశారు. గత ప్రభుత్వ దుర్మార్గపు పాలన అంతమై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రామరాజ్య పాలన ప్రారంభమైందన్నారు. ముప్పై లక్షలతో గ్రామంలో సీసీ రోడ్లు నిర్మిస్తున్నామన్నారు. భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో గ్రామ కాపులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందు మనము ఎలక్షన్ ముందు మాటిచ్చాము, చాకిచర్ల గ్రామానికి రామాలయం గుడికి వస్తామని చెప్పి, గెలిస్తే మనందరం వస్తామని చెప్పి మనం మాటిచ్చాము. ఇదే యాప చెట్టు కింద కూర్చొని మీ అందరితో కూడా మాట్లాడి ఆ రోజు అడగకుండా టెంకాయ నీళ్ళు ఇచ్చారు, ఈ రోజు అడిగి టెంకాయ నీళ్ళు ఇచ్చారు. అదే తేడా. పర్వాలా, అదైనా పర్వాలేదు, ఆ టెంకాయ నీళ్ళన్నా ఇచ్చి గౌరవం ఇచ్చారు చాలు. మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ గ్రామానికి ఆ రోజు ఏం చెప్పానో, బకింగ్హామ్ కెనాల్ మీద ఒక బ్రిడ్జ్ అడిగారు మీరు. ఆ బ్రిడ్జికి ఖచ్చితంగా దాన్ని తీసుకొచ్చే దానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాం ఇద్దరు, ఎమ్మెల్యే గారు నన్ను. మీ అందరికీ ముందు ధన్యవాదాలు చెప్పాలి, మా ఇద్దరిని ఇంత మెజారిటీతో మీరు గెలిపించిన దానికి. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ గ్రామానికి వచ్చి రామాలయంని దర్శించుకోగలుగుతున్నాం అంటే మీ అందరి పుణ్యమే. ఈరోజు మీరు గెలిపిపోతే ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదు. మీరందరూ కూడా బాధ్యులు మమ్మల్ని గెలిపించిన దానికి చాలా సంతోషం. తర్వాత ఇప్పుడే ట్రైసైకిల్స్ గురించి చెప్పారు. ఎవరైనా మా లిస్ట్ లో మిస్ అయి ఉంటే ఖచ్చితంగా మా మనిషి సార్, ఎవరిని నంబర్ విశ్వం విశ్వం ఉన్నాడు, అతనికి మీరు కాంటాక్ట్ చేసి ఎవరికన్నా ఇవ్వలేదు, ఏదన్నా తప్పై ఉంటే తప్పకుండా ఇస్తాం, దాంట్లో ఏం డౌట్ ఇవ్వలేదు. ప్రతి ఒక్కరికి కూడా ఇది కూడా చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడే ఒకరు వచ్చారు. అట్నే ఇంకెవరైనా ఉన్నా మీకు తెలిసిన వాళ్ళు ఏదన్నా పక్క గ్రామాల్లో ఉన్నా మండలంలో ఉన్నా తప్పకుండా చెప్పండి, ఎందుకంటే అది ఖచ్చితంగా ఇవ్వాలనే చేసాం ఆ ప్రోగ్రాం, ప్రతి ఒక్కరికి మనం ఇవ్వాలా అని కోరిక. అట్నే ఇప్పుడే చెప్పినట్టు సిల్ట్ తీయమని చెప్పినట్టు గుర్తు నాకు, నీళ్లతోటే కాలువకి సిల్ట్ కూడా తీయమని అడిగినట్టు నాకు గుర్తు ఆ రోజు. దాన్ని కూడా ఖచ్చితంగా ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు దాన్ని ఇరిగేషన్ మంత్రితో మాట్లాడి దాన్ని కూడా ఖచ్చితంగా చేయిస్తాము. చేయించి మీ అందరికీ తెలుసు ఆర్థిక ఇబ్బందులు, పోయిన ప్రభుత్వం చేసిపోయిన దారుణం దారుణమైన పనులకి ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంది. అయినా కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాబట్టి ఆయనకుండే అనుభవంతో ఈరోజు రాష్ట్రం అంతా కూడా రోడ్లు అయితేమి అభివృద్ధి అయితే ముందుకు తీసుకుపోతున్నాడు. ఎన్ని ఇబ్బందులున్నా ఆర్థికంగా అభివృద్ధి సంక్షేమం అనే రెండు పదాలతో ముందు నడిపిస్తున్నాడు. మీ అందరి కళ్ళ ముందు కూడా మీ అందరికీ తెలుసు, గ్రామాల్లో కూడా మీ ప్రతి గ్రామంలో కూడా ఈరోజు కనీసం కొంత డబ్బన్న అకౌంట్ లో పడుతుంది. ఏదైనా ఒక లైట్ వేయాలన్నా ఈరోజు డబ్బు వస్తుంది. అట్లే రోడ్లు కూడా మీరందరూ చూసుంటారు, గుంటలు ఇటువంటివన్నీ కూడా పూడుస్తూ ఈరోజు ఇంకా ముందు కూడా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ముప్పై లక్షలు ఇచ్చారని ఈ గ్రామానికి రోడ్లు కూడా. సో అట్లా ప్రతిదీ కూడా ముందుకు తీసుకుపోతున్నాడు. మన అదృష్టం ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండడం కూడా. ఎందుకంటే ఆయన అనుభవమే ఈరోజు మనల్ని ముందుకు తీసుకుపోతుంది. మనందరం కూడా కలిసికట్టు ఇట్లే ఏ తేడాలున్నా ముందుకు రండి, ఏ మనస్పర్ధలున్నా ముందుకు వచ్చి చెప్పి, మనస్పర్ధలు లేకుండా కలిసి మొన్న ఎట్లున్నామో అదే మనం ఇరవై తొమ్మిదిలో కూడా ఇట్లే ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మనస్పర్ధలు అనేది సహజం, కానీ దాన్ని తీర్చేది కూడా సులభం, తీర్చుకోవచ్చు, అది ఏ పెద్ద పని కాదు. ఓన్లీ మనకి మనం సర్దుకోవాలా, ఎవరో ఒకరు సర్దుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటూ చాలా సంతోషం. ఇదే యాప చెట్టు కింద వచ్చి ఈ రోజు ఈ గుడి స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ ఊరికి రావడం, గ్రామానికి కూడా రావడం, మళ్ళీ కూడా ఇంకోసారి కూడా ఖచ్చితంగా వస్తాము. ఎందుకంటే చాలా గుళ్ళు చాలా దగ్గరలు కూడా పోవాలి ఇంకా ముందు కూడా. ముందు మీ గుడికే వచ్చి ఆ రోజు మాట చెప్పాం కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచే పోతామని. ఈరోజు నాగేశ్వరరావు గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా రావడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఆయనకి ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయో మనకి తెలీదు, అయినా వచ్చి ఈ రోజు ఇంత మాత్రం ఉండి మీ అందరితో ఉండి నమ్మ నాతో ఉండడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.